సార్, ఇది బంతి సార్. రెండిట్లో రెండు రకాలు.
బంతి.
సో మనకి
అంటే దానికి
అంటే మీరు కిచెన్ గార్డెన్ అన్నారు, బంతి.
ఇది ఏంటంటే దీన్ని ట్రాప్ కాదు.
సార్, అంటే ఇది ఒక
మేరీగోల్డ్ ఏంటంటే దాని నుంచి వచ్చే స్మెల్ వల్ల ఇన్సెక్ట్స్ పాడవు. మనం లాస్ట్ ఇయర్ ఒక ఫ్రూట్
मालूम नहीं तो क्या क्या ही बोलाता है।
సార్కు మామూలు వసూలు పుస్తకే.
స్ప్రే మనం ఆల్మోస్ట్ ఏ పెస్టిసైడ్స్ కూడా
हाँ, तो मालूम नहीं घर बोल क्या क्या ही बोला था।
అందువల్ల దాన్ని అక్కడక్కడక్కడ
చాలా చిన్నగా ఉంది స్టెమ్ కూడా చాలా చిన్నగా ఉంది.
ఇదైతే రూపాయి సార్.
రూపాయి ఇది. క్యాబేజీ ఎంత కిలో ఇప్పుడు?
కిలో ఎనభై రూపాయలు దాకా ఉంది.
కాయలాగా ఏదైనా అదే రేట్.
మనకి
దీంట్లో పెట్టేసేదేనా?
ఈ మట్టి అలా పైన ఎత్తే సరిపోతుంది.
ఇవి ఏం లేవు.
చాలా సెన్సిటివ్గా ఉంది.
ఈరోజు ఇక్కడ మన విక్రమసింహపురి యూనివర్సిటీలో మనము ఎన్ఎస్ఎస్ అండ్ మాకు యూనివర్సిటీ బెస్ట్ ప్రాక్టీసెస్ కింద కిచెన్ గార్డెన్లో మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. అంటే ప్రకృతి సిద్ధంగా ఎటువంటి ఆర్గానిక్స్ వాడకుండా మనము ఈ కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి మనకి యూనివర్సిటీ మెస్కి, హాస్టల్స్కి కావాల్సిన కొంతవరకు కావాల్సినటువంటి కూరగాయల్ని, ఆకుకూరల్ని పండించుకొని దాన్ని వాడుకోవడానికి ఈ యొక్క పద్ధతిని అవలంబిస్తూ ఇక్కడ స్వచ్ఛందంగా, అంటే ఎటువంటి ఆర్గానిక్ కాంపౌండ్స్ లేకుండా, ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా ఈ కిచెన్ గార్డెన్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఈ బెస్ట్ ప్రాక్టీస్ అనేది యూనివర్సిటీలో జరుగుతుంది. ఇంతకుముందు కూడా చాలా రకాల కూరగాయలు, తర్వాత ఆకుకూరలు పండించారు ఇక్కడ. అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈసారి కూడా ఇక్కడ ఒక రెండు వందల దాకా క్యాబేజీ, తర్వాత బంతి, మిగతా ఆకుకూరలు, మిగతా కూరగాయలకు సంబంధించిన మొక్కల్ని ఇక్కడ నాటడం జరిగింది ఈరోజు. దీనివల్ల ఏమిటంటే స్టూడెంట్స్లో కూడా ఒక బెస్ట్ ప్రాక్టీస్ని కల్టివేట్ చేసినట్టుగా ఉంటుంది. మన ఇళ్లలో ఎలాగైతే మొక్కలు పెంచుకుంటున్నామో, యూనివర్సిటీలో కూడా ఆ విధంగానే ఇలాంటి ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేయడం, దాని ద్వారా మన యొక్క స్వశక్తిని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడం. అంటే ఎటువంటి పొల్యూషన్ లేకుండా కూరగాయలు అనేటువంటిది ఆరోగ్యానికి మంచిది కాబట్టి అలాంటి ప్రాక్టీసెస్ చేయడము, తర్వాత మొక్కల మీద కూడా పిల్లలకి కొంత అవగాహన రావడము, వాటిని బ్రతికించుకోవాలనే తపన, ఇవన్నీ కూడా వస్తాయి. సో మనకు ఫ్యూచర్లో ఈ పొల్యూషన్ అవి తగ్గాలి అంటే చెక్ చెట్ల యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి వీలైనంత వరకు మనము ఈ వీటిని కల్టివేట్ చేస్తూ, వీటిని మొక్కల్ని సంరక్షిస్తూ, మన దీన్ని పరిసరాలన్నీ కూడా మనం పచ్చదనంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ, ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి వీళ్ళకి, ఆ, మన విఎస్యు ఎన్ఎస్ఎస్ విభాగానికి, తర్వాత మిగతా డిఫరెంట్ సెక్షన్స్లో ఉండేటువంటి students, teaching, non teaching, research scholars అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను.